నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్రి ఉత్తర శతతమః సర్గః నూట మూడవ సర్గ. రాముని వద్దకు కాలపురుషుడు వచ్చుట. ఒక సమయము అనగా షరతు పెట్టి ఆ కాలపురుషుడు రామునితో మాటలాడుటకు ఉద్యమించుట. కస్యచిత్వథ కాలస్య రామే ధర్మపరే స్థితే కాలస్థాపన రూపేణ రాజద్వారముపాగమత్. రాముడు ఈ విధముగా ధర్మపరుడై ఉంటుండగా కొంతకాలమునకు కాలపురుషుడు ఒక ముని రూపములో రాజద్వారమునకు వచ్చెను. సోబ్రవీల్లక్ష్మణం వాక్యం ధృతిమంతం యశస్వినం మాం నివేదయ రామాయ సంప్రాప్తం కార్యగౌరవాత్. అతడు ధైర్యవంతుడు కీర్తిగలవాడు అయిన లక్ష్మణునితో ఇట్లు పలికెను, నేను ఎంతో ముఖ్యమైన పనిమీద వచ్చినానని రామునకు చెప్పుము. దూతో హ్యతి బలస్యాహం మహర్షేరమితౌజసః రామం దిదృక్షురాయాతః కార్యేణ హి మహాబల. గొప్ప బలము కలవాడా, నేను అమితమైన తేజస్సు కల గొప్ప బలము కల మహర్షి అనగా బ్రహ్మదేవుని దూతను ఒక పనిమీద రాముణ్ణి చూచుటకై వచ్చినాను. తస్య తద్వచనం శ్రుత్వా సౌమిత్రిస్త్వరయాన్వితః న్యవేదయత రామాయ తాపసం తం సమాగతం. లక్ష్మణుడు ఆతని మాటలు విని తొందరపడుచు వెళ్ళి ఆ ముని వచ్చినట్లు రామునకు తెలిపెను. జయస్వరాజధర్మేణ ఉభౌ లోకౌ మహాద్యుతే దూతస్త్వాం ద్రష్టుమాయాతస్తపసా భాస్కర ప్రభః. గొప్ప కాంతి గలవాడా, రాజధర్మము చేత రెండు లోకములను జయించుము. తపస్సు చేత సూర్యుని వంటి కాంతిగల దూత నిన్ను చూచుటకు వచ్చినాడు. తద్వాక్యం లక్ష్మణోక్తం వై శ్రుత్వా రామ ఉవాచ ప్రవేశ్యతాం మునిస్తాత సత్కృతః పూర్వమేవ హి. లక్ష్మణుని మాటలు విని రాముడు, నాయనా, ముందుగానే సత్కరించి ఆ మునిని లోపలికి తీసుకొని రమ్ము అని పలికెను. సౌమిత్రిస్తు యుక్త్వా ప్రావేశయత తం మునిం జ్వలంతమివ తేజోభిః ప్రదహంతమివాంశుభిః. లక్ష్మణుడు అట్లే చేసెదను అని పలికి తేజస్సు చేత మండుచున్నాడా అన్నట్లు, కిరణముల చేత కాల్చుచున్నాడా అన్నట్లు ఉన్న ఆ మునిని లోపల ప్రవేశపెట్టెను. సోభిగమ్య రఘుశ్రేష్ఠం దీప్యమానం స్వతేజసా ఋషిర్మధురయా వాచా వర్ధస్వేత్యాహ రాఘవం. ఆ ఋషీశ్వరుడు తేజస్సుతో ప్రకాశించుచున్న ఆ రాముణ్ణి సమీపించి మధురమైన వాక్కుతో వృద్ధి పొందుము అని పలికెను. తస్మై రామో మహాతేజాః పూజామర్ఘ్య పురోగమాం దదౌ కుశలమవ్యగ్రం ప్రష్టుం చైవోపచక్రమే. గొప్ప తేజస్సు కల రాముడు ఆ మునీశ్వరునకు అర్ఘ్యము మొదలైన పూజను సావధాన చిత్తముతో ఇచ్చి కుశల ప్రశ్నను వేయుటకు ప్రారంభించెను. పృష్టశ్చ కుశలం తేన రామేణ వదతాంబరః ఆసనే కాంచనే దివ్యే నిషసాద మహాయశాః. రాముడు కుశల ప్రశ్న వేయగా మాటలాడు వారిలో శ్రేష్ఠుడు గొప్ప కీర్తి కలవాడు అయిన ఆ ముని దివ్యమైన బంగారు ఆసనము మీద కూర్చుండెను. తమువాచ తతో రామః స్వాగతం తే మహామునే ప్రాపయాస్య చ వాక్యాని యతో దూతస్త్వమాగతః. పిమ్మట రాముడు ఆతనితో, మహాముని, నీకు స్వాగతము, నీవు ఎవరి దూతగా వచ్చినావో ఆతని మాటలు వినిపించుము అనెను. చోదితో రాజసింహేన మునిర్వాక్యమభాషత ద్వంద్వే హ్యేతత్ ప్రవక్తవ్యం హితం వై యద్యపేక్షసే. రాముని చేత ప్రేరేపింపబడిన ఆ ముని ఇట్లు పలికెను, నీవు హితమును కోరినచో ఇది రహస్యమునందే అనగా మన ఇద్దరి మధ్యనే చెప్పదగినది. యః శృణోతి నిరీక్షేద్వా సవధ్యో భవితా తవ మహర్షేర్ముని ముఖ్యస్య వచనం యద్యవేక్షసే. మునులలో ముఖ్యుడైన మహర్షి వచనమును నీవు మన్నించినచో మన మాటలను ఎవడు వినునో లేదా మాటలాడుకొనుచున్న మనలను ఎవడు చూచునో అతనిని నీవు చంపవలెను. తథేతి చ ప్రతిజ్ఞాయ రామో లక్ష్మణమబ్రవీత్ ద్వారి తిష్ఠ మహాబాహో ప్రతిహారం విసర్జయ. రాముడు అట్లే అని ప్రతిజ్ఞ చేసి లక్ష్మణునితో ఇట్లు పలికెను, ఓ మహాబాహూ, ద్వారపాలకుణ్ణి పంపివేసి నీవు ద్వారమునందు నిలచి ఉండుము. సమే వధ్య ఖలు భవేద్వాచం ద్వంద్వ సమీరితాం ఋషేర్మమ చ సౌమిత్రే పశ్యేద్వా శృణుయాచ్చయః.
ఓ లక్ష్మణ, నేను ఈ ఋషి రహస్యమునందు మాటలాడుకొనుచుండగా ఎవడు చూచునో లేదా వినునో ఆతనిని నేను చంపివేయవలసి ఉండును. తతో నిక్షిప్య కాకుత్స్థో లక్ష్మణం ద్వారి సంగ్రహం తమువాచ మునే వాక్యం కథయస్వేతి రాఘవః. రాముడు లక్ష్మణుణ్ణి ద్వారమునందు రక్షకుణ్ణిగా ఉంచి ఆ మునితో ఇట్లు పలికెను: ఓ ముని, ఆ వాక్యమును చెప్పుము. తత్తే మనీషితం వాక్యం ఏన వాసి సమాగతః కథయస్వానిశంకస్త్వం మమాపి హృది వర్తతే. దేనిచేత ఇక్కడికి వచ్చినావో నీకిష్టమైన ఆ వాక్యమును ఎట్టి శంక అనుమానము లేకుండా చెప్పుము. నా మనస్సులో కూడా వినవలెను అని ఉన్నది. నేను కూడా ఆ విషయమే ఆలోచించుచున్నాను అని అర్థము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే త్రి ఉత్తరశతతమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.